317 జీవో బాధితులందరికీ కూడా నమస్కారం. నేను మీ Madishetty Thirupathi. రేపు మనం మన ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారిని కలవడానికి వెళ్తున్నాం. వినతి పత్రాన్ని సమర్పించి మరి సీఎం గారు పిసిసి అధ్యక్షుల హోదాలో ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 48 గంటల్లో మన సమస్యని పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి ఆ యొక్క హామీని నెరవేర్చవలసినదిగా వినమ్రతతోటి మరి మనమందరం కూడా మన సీఎం గారు, మనం ఎన్నుకున్నటువంటి సీఎం గారు కాబట్టి ఖచ్చితంగా మన సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. కాబట్టి మరి మనం అందరం కూడా వేలాదిగా తరలి వెళ్ళినట్లయితే రేపు లేదా ఎల్లుండే మన సమస్యకు పరిష్కారం దొరకవచ్చు. సో కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 317 జీవో బాధితులు ఎవరైతే ఉన్నారో మీ మీ కుటుంబ సభ్యులందరినీ కూడా పిల్లలతో సహా తీసుకుని రండి. మరి మన బాధలు చెప్పుకోవాలి. ఎందుకు అంటే మరి ఇప్పుడు జూన్ 12 నుంచి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. మరి చాలామంది చిన్నపిల్లలు, మనమంతా సింగిల్ ఎంప్లాయీస్ కాబట్టి భార్య జాబ్ ఉంటే మరి భర్త ప్రైవేటు, లేదా భర్తకు జాబ్ ఉంటే భార్య ప్రైవేటు, లేదంటే కుటుంబ బాధ్యతలు ఉంటాయి కాబట్టి మన తల్లిదండ్రులు చూసుకోవడం కావచ్చు, మన పిల్లల చదువుల కోసం కావచ్చు, మరి మనము మన స్థానిక జిల్లాలో ఉండాల్సిన అవసరం ఉంది. మరి ఎంప్లాయీస్, సింగిల్ ఎంప్లాయీస్ మన కుటుంబ సభ్యులు ఖచ్చితంగా వాళ్ళు స్థానికేతర జిల్లాలకు వెళ్ళి మరి అక్కడే రూములు తీసుకొని ఉంటున్నారు. కాబట్టి మరి చాలామంది చిన్నపిల్లలు, అమ్మ నువ్వు మళ్ళీ స్కూల్కి వెళ్తావా, జూన్ 12 నుంచి మమ్మల్ని విడిచిపోతావా అని ఏడుస్తున్న సందర్భాలు చూస్తుంటే అసలు మనం ఇంకా ఎక్కడ ఉన్నాము అనేటువంటి దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నాము. కాబట్టి ఈ దరిద్రపు జీవో తీసుకొచ్చిన కేసీఆర్ని మనం ఇంటికి సాగనంపినాం, సక్సెస్ అయినాం దానిలో. కానీ మన సీఎం గారికి, మరి సీఎం గారికి ఎన్నో సమస్యల మీద మరి పరిష్కారం చూపించాల్సినటువంటి సమయం ఉంటుందో మరి ఉండదో. కాబట్టి అడగందే అమ్మాయిన అన్నం పెట్టదు. మిత్రులా గుర్తుపెట్టుకోండి, అడగందే అమ్మాయిన అన్నం పెట్టదు. కాబట్టి మరి సీఎం అంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి సమస్యను తన భుజాన వేసుకుంటాడు. కాబట్టి మరి మనం రేపు వెళ్ళి మన బాధను చెప్పుకున్నట్లయితే, మన పిల్లల్ని తీసుకుని వెళ్ళినట్లయితే, మన కుటుంబ సభ్యులను తీసుకుని వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మన సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మిత్రులారా, చాలామంది మరి ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్లుగా మరి పిల్లలు అమ్మను విడిచిపెడతావా, నాన్న నువ్వు మమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నావా అంటే మరి అసలు మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నాము? ఇప్పటికీ పోయిన సంవత్సరం, గత సంవత్సరం కూడా బడులు తెరవడానికి ముందు 1-2 రోజుల ముందు, అంటే జూన్ 10, జూన్ 11, జూన్ 12వ తేదీలోనే స్కూలు రీఓపెన్ అవుతా అనేటువంటి 2 రోజుల ముందే చాలామంది గుండెలాగి చనిపోయినటువంటి సందర్భాలు మనం చూసినాం.
ఆ సిచ్యువేషన్ ఇప్పుడు మనకు రావద్దు మిత్రులారా. కాబట్టి ఈసారి ఏ ఒక్క ప్రాణం కూడా పోవద్దు. కాబట్టి మనందరికీ కూడా మరి ధైర్యాన్ని నింపేటువంటి మన సీఎం గారు ఉన్నారు కాబట్టి మీరందరూ వస్తే మీ గుండెలు ఇంకా పదిలంగా ఉంటాయి, మీరందరూ కూడా 10 కాళ్ళ పాటు చల్లగా ఉంటారు. కాబట్టి మన సీఎం గారికి మన యొక్క బాధను చెప్పినట్లయితే ఇక్కడ ఎవరి ప్రాణానికి హాని ఉండదు, ఎవరి కుటుంబ సభ్యులు కూడా బాధతోటి ఉండరు. మనమందరం కూడా ఈ జూన్ మాసంలోనే, జూన్ 2024 ఈ సంవత్సరం 30 అంటే ఈ నెల 30 తారీఖు లోపే మనం మన స్థానిక జిల్లాలకు వెళ్ళేటువంటి అవకాశం ఏర్పడుతుంది. సో దయచేసి మీరు ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ వాట్సాప్ యుద్ధాలు మానండి. దయచేసి దండం పెట్టి చెప్తున్నాం. గత 3 సంవత్సరాలుగా మేమందరం పోరాడి పోరాడి అలసిపోయి ఉన్నాం. అయినా సరే శక్తిని పుంజుకొని మళ్ళీ వస్తున్నాం. ఎందుకు వస్తున్నాం? మన పిల్లల భవిష్యత్తు అంధకారం కావద్దు, మన తల్లిదండ్రులకు మనం దూరం కావద్దు, మనం పుట్టిన నేలకు దూరం కావద్దని. నిజంగా మనము స్థానికేతర జిల్లాలకు వెళ్ళాలనుకుంటే ఏ గ్రూప్ 1 గ్రూప్ 2 రాసుకునే వాళ్ళం మనం. కానీ మన జిల్లాలో, మన సొంత జిల్లాలో, మన పుట్టి పెరిగిన నేలకు, మన పేద పిల్లలకు మనం న్యాయం చేయాలనుకొని ఈ యొక్క ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చినాం. ఈ పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిలో మరి ఎంతోమందిని మనం మేధావులం తయారు చేసినటువంటి మనమే నాలుగు గోడల మధ్య కుమిలిపోతూ ఆత్మార్పణ చేసుకునే దరిద్రపు జీవోను తీసుకొచ్చినటువంటి ఆ సీఎంకు మరి ఎలాంటి గతి పట్టిందో మీ అందరికీ తెలుసు. సో కాబట్టి ఇది కలియుగ మిత్రులారా, కొంతమంది నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, చేసిన పాపాలు ఊరికే పోవంటారు. కాబట్టి ఖచ్చితంగా తగులుతుంది, తగిలింది. కాబట్టి ఇప్పుడు మనకు దేవుడు లాంటి సీఎం రేవంత్ రెడ్డి అన్న గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మన సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ఒక్కటే మనం అడగాలి, అడగకపోతే అమ్మ కూడా అన్నం పెట్టదు. పదే పదే చెప్తున్నా, మీరు ఇంట్లో కూర్చొని బడి బాట ఉంది, ఆ బాట ఉంది, ఈ బాట ఉంది, మళ్ళీ వాట్సాప్ యుద్ధాలు చేసి ఫోన్లు చేసి ఇంకెప్పుడు సమస్య పరిష్కారం దొరుకుతుంది, ఇవి కాదు. రండి మీరు. నిజంగా మనకు సమస్య ఎక్కువ ఉన్నట్లయితే సీఎం గారి దగ్గరికి వెళ్తే వెంటనే పరిష్కరిస్తారు. మీరందరూ ఇంట్లో కూర్చొని వాట్సాప్ యుద్ధాలు చేస్తే సీఎం గారికి ఎట్లా తెలుస్తుందండి? ఒక్కసారి ఆలోచించండి. ఎవరి కోసం చేస్తున్నాం ఇదంతా? మన పిల్లల భవిష్యత్తు కోసం, మన తల్లిదండ్రుల కోసం. కాబట్టి మనం మన జిల్లాలో ఏ మారుమూల ప్రాంతాలకైనా వెళ్ళి పనిచేస్తామనేటువంటిది ఖచ్చితంగా రేపు అక్కడ చెప్పాలి. మరి ప్రతి ఒక్కరు మీ యొక్క వాయిస్ని వినిపించాలి. ఇంకోటి, రేపు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వినతి పత్రాన్ని తీసుకొని రండి. మీరు ఏదో మీ సమస్యలు రాస్తారా లేకపోతే కామన్గా అందరి సమస్యలు రాస్తారా, రాయండి.
ప్లకార్డ్స్ చేతబూనండి. కానీ సీఎం గారికి వ్యతిరేకమైనటువంటి నినాదాలు ఎవ్వరూ చేయకూడదు. దయచేసి దండబెట్టి చెప్తున్నా, మనము సీఎం గారికి వీలైతే కాలు మొక్కుదాం పోయి మన సమస్య పరిష్కరించమని. కావున ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతోటి ముందుకు వస్తారని అనుకుంటున్నా. నేను నా కుటుంబంతో నేను ముందుకు వస్తున్నాను. మీరు కూడా మీ నిజమైన బాధితులైతే, నిజంగా మీరు 317 జీవో ద్వారా నష్టపోయి స్థానికేతర జిల్లాలో పనిచేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు రేపు వస్తున్నారు మీరు. నేను వస్తున్నా, నా కుటుంబంతో సహా నేను వస్తున్నా. మరి మీరు వస్తున్నారా? ఖచ్చితంగా అందరూ రావాలి, మన సమస్యను వెళ్ళబోసుకోవాలి, మన సమస్య పరిష్కారాన్ని కూడా రేపే వెతుక్కోవాలి. మరి మనం గెలిపించుకున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి అన్నగారు మన కుటుంబ సభ్యుడు, మన బాధను అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి. కావున ఖచ్చితంగా మన సమస్య పరిష్కారం చూపిస్తాడు. దయచేసి చెప్తున్నా, అందరూ కూడా రేపు ఉదయం 7 గంటలకు మరి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయం దగ్గరలో మరి సీఎం గారి ఇల్లు ఎవరైనా అడిగితే చెప్తారు ఆటో వాళ్ళు. వెహికల్స్ ఉంటే వెహికల్స్ ఎట్లనో అట్లా మీరు అందరు కూడా రేపు తొందరగా చేరుకునే ప్రయత్నం చేయండి. నమస్కారం. ఇట్లు మీ Madishetti Thirupathi.